నిర్మల్ జిల్లా కేంద్రంలో జర్నలిస్టులు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, సమస్యలు పరిష్కరించాలని నిర్మల్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో చేపడుతున్న నిరాహార దీక్షలు మూడవ రోజుకు చేరుకున్నాయి. నిర్మల్లోని ఆర్డీఓ కార్యాలయం ముందు ఈ దీక్షలు చేపడుతున్నారు. ఈ దీక్షలో నిర్మల్ జిల్లా కేంద్రానికి చెందిన print and electronic media, Urdu media పాత్రికేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని నినాదాలు చేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ అన్ని రంగాల్లో సేవలందిస్తున్నామని పేర్కొన్నారు. ఎన్నో సంవత్సరాలుగా పత్రికా వృత్తిలో ఉన్న తమ సమస్యలను మాత్రం నాయకులు, ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా ఇళ్ల స్థలాల కోసం ప్రభుత్వాలు, నాయకులు, అధికారులు చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోకపోవడం దురదృష్టకరమని అన్నారు. 3 రోజులుగా నిరాహార దీక్షలు చేస్తున్నా ఇప్పటి వరకు ఏ అధికారి, రాజకీయ నాయకులు రాకపోవడం విడ్డూరమన్నారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు నిరాహార దీక్షలు విరమించేదే లేదని పేర్కొన్నారు.
ఎంపీగా పోటీ చేసి కూడా వాళ్ళకు నాలుగో స్థానం కూడా నేను చెప్పిన కనీసంగా వాళ్ళకు సిగ్గుచేటైనా ఉండాలి. మనకు గతంలో గెలిచిన ఎమ్మెల్యే ఏమనంటే, నేను గెలిచిన తర్వాత మీకు పక్కా నా నిధుల నుంచే నేను ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పేసి మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఇటువంటి దొంగ హామీలు మనకు నడని. ఎందుకంటే లీడర్లు పక్కా ఉండి వాళ్ళు చేస్తామనేది అనాల. ఎందుకంటే మనకు ప్రపోజల్ అయ్యి మనకు ఫలానా జాగా ఉంది, మీరు అక్కడ నేను కేటాయిస్తా అని చెప్పేసి ఇప్పటి వరకు చెప్పిన కేటాయించిన సర్వే చేసినా కూడా ఆ ఇళ్ల స్థలం మనం ఎటువైనా మనకు తెలియదు. అందుకోసమే మనం ఏకధాటిగా ఇవాళ నుంచి 3 రోజులు చేసిన రేపు వచ్చిన మంత్రికి మాత్రం ఏ కవరేజ్కైనా సరే మొత్తం ఇక్కడ ఉండేసే ఒక్క వ్యక్తి రిపోర్టర్ కూడా కవరేజ్ చేయడానికి వీల్లేదు. ఎందుకంటే ఏం జరిగిన విషయం మనము ముఖ్యమంత్రి వరకు తెలియబడాలి. అదేవిధంగా ఇదే కాకుండా మన యూనిటీ, నిర్మల్ జిల్లా యూనిటీ జర్నలిస్ట్ అనేది తెలంగాణ వ్యాప్తంగా ప్రతి రిపోర్టరు దీన్ని బేస్ చేసుకున్న ప్రతి ఎక్కడ పడితే అక్కడ ధర్నాలు చేస్తేనే వాళ్ళకంటే ఏర్పడుతుంది. ఎందుకంటే ఇళ్ల స్థలాలంటే మనము ఏదో వాళ్ళు వస్తారు కవరేజ్ చేసుకుంటారు అంటారు, కానీ కాకపోతే మనమే కవరేజ్ పోకపోతే మనకు ఏందనేది వాళ్ళకి తెలుస్తుంది. అందుకోసము లీడరు గతంలో మనకు మాజీ మంత్రులు మనకు కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చామని మనకు కాలపర చేసేసి సర్వే చేస్తున్నాం అది ఇది అని చెప్పేసి చేసినా కూడా ఇప్పటి వరకు పట్టించుకోకుండా మనం తెంపిరు. అందుకోసమే యూనిటీగా మనము మాత్రం అందరం ఏకదాటి ఉంటే ఇటువంటి సమస్యలు ఏదున్నా మనం ప్రతి సమస్య మన సమస్యగా భావించి మనం ధర్నాలు విజయవంతం చేయాలి. మన ధర్నాలు ఇక్కడే కాకుండా అసెంబ్లీ ఇప్పుడు 28 నుంచి అసెంబ్లీ నడుస్తున్నాడు, అందరం అసెంబ్లీకి వెళ్దాం. లీడర్ పట్టుకొని అసెంబ్లీకి ముట్టేస్తే మన జర్నలిస్ట్ సమస్య ఏంటంటే అప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే రిపోర్టర్లలో మనకు ఏ లీడర్ లేరు, కార్లో కాదు బైక్ మీద తిరిగే లీడరు కార్లో తిరుగుతున్నారు. కాకపోతే మనం ఒక్కొక్కరి దగ్గర మనకు డబ్బులు లేక బస్సులు లేక ఎన్నో అవసరాలు పడుతున్నాం. కనీసంగా 2 సంవత్సరాలు ఉన్నా అకడేషన్ లేదు. ఆ అకడేషన్ ఇప్పుడు వస్తుందా రాదా అనేది గ్యారెంటీ లేదు. అందుకోసము మన గవర్నమెంట్ ఫలాలు మనకు అందేలా, మన డిమాండ్ అంతా నెరవేరేలా మనకు మనం ఏకదాటి మీద ఇదే ధర్నాను మనము విజయవంతం చేసి రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోపోతే నిర్మల్ జిల్లా చరిత్రలో మన పేరు.